అందరికీ నమస్కారం. నేను మీ షణ్ముఖ్. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి ఎమ్మెల్సీ అయినటువంటి విజయశాంతి గారు నిన్న ఒక ట్వీట్ వేయడం జరిగింది. ఏమని వేశారు అంటే, jubilee hills బై ఎలక్షన్లో అంటే ఉప ఎన్నికకు సంబంధించిన విషయంలో బీఆర్ఎస్కు ఇండైరెక్ట్గా తెలుగుదేశం పార్టీ సపోర్ట్ చేస్తూ ఉందని చెప్పేసి ఒక ట్వీట్ చేయడం జరిగింది. మరి అదేవిధంగా bjp గురించి కూడా మాట్లాడుతూ భారతీయ జనతా పార్టీ వీక్ క్యాండిడేట్ను పెట్టి ఇండైరెక్ట్గా తెలుగుదేశం పార్టీ బీఆర్ఎస్ క్యాండిడేట్కి సపోర్ట్ చేసే విధంగా ఎన్నికల వ్యూహరచన చేస్తున్నారు అని చెప్పేసి ట్వీట్ వేయడం జరిగింది. విజయశాంతి గారు సినీ నటిగా గాను, మరి అదేవిధంగా తెలంగాణ ఉద్యమ పోరాటాల్లో కానీ విజయశాంతి గారికి ఉన్నటువంటి గుర్తింపు ఏందనేది మనందరికీ తెలిసినటువంటి విషయం. మరి ఆమె అంటే అందరికీ గౌరవమే. మరి అలాంటి గౌరవప్రదమైనటువంటి వ్యక్తి గౌరవ స్థానంలో ఉండి ఈ విధంగా అర్థం పర్థం లేనటువంటి వ్యాఖ్యలు చేయడం అనేది ఎంతవరకు సమంజసం అనేది ఒకసారి విజయశాంతి గారు గుర్తుకు చేసుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటా ఉన్నా. మరి ఎందుకు గుర్తుకు చేసుకోవాలని చెప్పేసి మనం అంటా ఉన్నాము అంటే, తెలుగుదేశం పార్టీ నిజంగా సపోర్ట్ చేయాలి లేదా అనే అంశం తెలుగుదేశం పార్టీ యొక్క అధిష్టానానికి సంబంధించినటువంటి అంశం. మరి మీరు గమనించినట్లయితే గత నాలుగు దశాబ్దాల చరిత్రలో తెలుగుదేశం పార్టీ ఆనాడు పివి నరసింహారావు గారు పోటీ చేసేటువంటి నియోజకవర్గంలో నందమూరి తారక రామారావు గారు పోటీ పెట్టారా లేదా అనేది మీకు కూడా తెలుసు. ఇవన్నీ నేను ఎందుకు గుర్తుకు చేస్తా ఉన్నానంటే, మీరు ఒకవేళ మర్చిపోయి ఉంటే మరొకసారి గుర్తుకు చేసుకుంటారని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం. తెలుగు జాతి, తెలుగువారి ఆత్మ గౌరవం కోసం పుట్టినటువంటి తెలుగుదేశం పార్టీ నిజంగా ఒక పార్టీకి సహకరిస్తుందా లేదా అనేది మీరు ఎలా డిసైడ్ చేస్తారో, ఏ ప్రాతిపదికన డిసైడ్ చేస్తారో, ట్వీట్ చేసి ఏ విధంగా అయితే మీరు ట్వీట్ చేశారో అదే విధంగా ట్వీట్ చేసి ఒకసారి ప్రజలకు చెప్పాలని నేను కోరుకుంటా ఉన్నా. నిన్న కూడా నారా చంద్రబాబు నాయుడు గారు తెలంగాణ తెలుగుదేశం పార్టీ నేతలతో సమావేశమై మనం ఏ పార్టీకి సపోర్ట్ ఇవ్వట్లేదు, మన కార్యకర్తలు సమాయత్తం అవ్వలేదు, కావున మనము ఈ ఎలక్షన్కు దూరంగా ఉంటున్నామని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి మీరు ఎందుకు పదే పదే తెలుగుదేశం పార్టీ పైన అటు కాంగ్రెస్ పార్టీ అయినా, ఇటు బీఆర్ఎస్ పార్టీ అయినా, అటు ఇంకో పార్టీ అయినా ప్రతి ఒక్కరూ తెలుగుదేశం పార్టీని ఎందుకు విమర్శలు చేస్తూ ఉన్నారు? ఇప్పటికీ ప్రజలకు అర్థం కానటువంటి విషయం. నిజంగా ఈనాడు తెలంగాణ రాష్ట్రం ఏర్పడి ఎన్ని సంవత్సరాలు అయిందండి? రెండు వేల పద్నాలుగు ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టం ప్రకారం అంటే దాదాపు పదకొండు సంవత్సరాలు పూర్తయినటువంటి నేపథ్యం. పదకొండు సంవత్సరాలు పూర్తి అయినా సరే ఇంకా తెలుగుదేశం పార్టీ ప్రస్తావన అంటే ఎలక్షన్ ఎలక్షన్కి ఆంధ్ర సెంటిమెంటు, మరి అదేవిధంగా ఆంధ్రోళ్ళు అనే భావన, మరి అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క నామస్మరణ, ఈ మూడు తప్పనిసరి పరిస్థితి అయిపోయింది తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో అని చెప్పేసి ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు కూడా భావించేటువంటి పరిస్థితి నెలకొంది.
అంటే ఏదో ఒక రకంగా గుడ్డ కాల్చి ముఖాన వేయాలి, మీ యొక్క ఓటమిని కానీ లేకపోతే మీ యొక్క గెలుపును కానీ తెలుగుదేశం పార్టీని కార్నర్ చేస్తే తప్ప ఈరోజు తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో మీ యొక్క పార్టీలు చేసినటువంటి మంచి కానీ, మరి సంస్కరణలు కానీ, తెచ్చినటువంటి పాలసీలు కానీ, చేసినటువంటి సంక్షేమం కానీ, చేస్తున్నటువంటి అభివృద్ధి కానీ ప్రజలు గుర్తించలేదు. కేవలం నారా చంద్రబాబు నాయుడు గారిని విమర్శిస్తే తప్ప ఈనాడు తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో అటు కాంగ్రెస్ పార్టీ, పాలకపక్షమైనటువంటి కాంగ్రెస్ పార్టీ కానీ, మరి ప్రతిపక్షంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కానీ ఉనికి లేదు అని అంటే ఒకసారి మీ యొక్క పార్టీలో ఆత్మవిమర్శ చేసుకోవాలి అని చెప్పేసి నేను మీడియా ముఖంగా కోరుకుంటా ఉన్నా. మరి విజయశాంతి గారికి నేను చెప్పేది ఏంటంటే, ఈరోజు తెలుగుదేశం పార్టీ రాష్ట్రం వీడి అంటే నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్ ఏర్పడి తెలంగాణ రాష్ట్రం ఏర్పడి దాదాపు పదకొండు సంవత్సరాలు పూర్తి అయింది. తెలుగుదేశం పార్టీ ఎప్పుడు తెలుగు వాళ్ళకి గౌరవం కలిగించే విధంగానే బిహేవ్ చేస్తుంది తప్ప, ఆ విధంగా నడుచుకుంటుంది తప్ప ఎక్కడా తెలుగువారి ఆత్మగౌరవం తలదించుకునే విధంగా ఏనాడు తెలుగుదేశం పార్టీ చేయలేదు. ఇది మీరు మరొక్కసారి గుర్తుకు చేసుకోవాలి, రిమెంబర్ చేసుకోవాలని చెప్పేసి నేను మీడియా ముఖంగా సవినయంగా మీకు తెలియజేసుకుంటా ఉన్నా. ఇకపోతే నిజంగా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అంటే పాలకపక్షమైనటువంటి కాంగ్రెస్ పార్టీ కానీ చేసినటువంటి అభివృద్ధి కానీ, మరి చేస్తున్నటువంటి సంక్షేమం కానీ నిజ నిజంగా ప్రజలకు చేరువైనట్లయితే తెలుగుదేశం పార్టీ ఒకవేళ మద్దతు ఇచ్చినా ఇవ్వకపోయినా మీరు ఎందుకు పదే పదే తెలుగుదేశం పార్టీని కార్నర్ చేస్తూ ఏదో ఒక పార్టీకి అంటకట్టేటువంటి ప్రయత్నము తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో ఉన్నటువంటి పార్టీలు చేయడం అనేది ఇదొక మీకు పరిపాటిగా మారిపోయింది అని చెప్పేసి ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు కూడా అత్యధికంగా భావించేటువంటి పరిస్థితి ఎంతైనా ఉంది. మరి నేను చెప్పేది ఏంటంటే, విజయశాంతి గారు నిజంగా మీరు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలుపొందించుకోవాలి లేదా గెలుపొందాలి అంటే jubilee hills బై ఎలక్షన్లో ఉన్నటువంటి ఓటర్లను మీరు మచ్చిక చేసుకోవాలి తప్ప నారా చంద్రబాబు నాయుడు గారిని తెలుగుదేశం పార్టీని విమర్శిస్తే తప్ప మీకు ఓట్లు రావు అని అనుకుంటే అది మీ యొక్క విజ్ఞతకే మేము వదిలివేస్తూ ఉన్నాము. మరి విజయశాంతి గారు మీరు చాలా గౌరవప్రదమైనటువంటి స్థానంలో ఉన్నారు, గౌరవప్రదమైనటువంటి మహిళ కాబట్టి మేము కూడా చెప్పేది ఏంటంటే దయ ఉంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలలో వేలు పెట్టొద్దండి. అది పాలకపక్షమైనటువంటి కాంగ్రెస్ పార్టీ అయినా, ప్రతిపక్షంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ అయినా నిజంగా తెలుగుదేశం అంత ప్రభావితం చేయగలదు. ఒకప్పుడు ఇదే మీరు చేస్తున్నటువంటి వ్యాఖ్యలు ఉన్నటువంటి పార్టీ ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఉందో, కాంగ్రెస్ పార్టీలో పీసీసీ చీఫ్కి ఇచ్చినా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి విమర్శ చేసిరి. ఈరోజు ముఖ్యమంత్రి పదవి వచ్చినా చంద్రబాబు నాయుడు గారే దానికి కారణం అని చెప్పేసి విమర్శ చేసిరి. ఈరోజు ఇటు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి కేటీఆర్ గారు కూడా లోకేష్ గారు నాకు తమ్ముడు లాంటి వారని చెప్పేసి ఒకసారి అంటారు, లో చంద్రబాబు నాయుడు గారు మంచివారని చెప్పేసి ఆయన విజను విజనరీ ఉన్న నాయకుడు అని చెప్పేసి ఒకసారి అంటారు, ఒకసారి తిడతారు, ఒకసారి పొగుడుతారు. పొగిడేది మటుకు ఎలక్షన్ ఎలక్షన్కి ముందు పొగుడుతున్నారు. అవసరం అయిపోయిన తర్వాత అటు పాలకపక్షమైన ప్రతిపక్షమైన తెలంగాణ రాష్ట్ర రాజకీయాలు ఉన్నటువంటి ఏ పార్టీ అయినా చంద్రబాబు నాయుడు గారిని విమర్శించేది ఇదొక పనిగా పెట్టుకున్నారు తప్ప, నిజంగా మీరు గెలుపొందాలి అంటే తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో jubilee hills ఎలక్షన్లో గెలుపొందాలి అంటే jubilee hills నియోజకవర్గంలో ఉన్నటువంటి ఓటర్లను మీరు మచ్చిక చేసుకోవాలి, అరే వారి మన్ననలు పొందాలి తప్ప ఇలా చంద్రబాబు నాయుడు గారిని విమర్శిస్తే ఓట్లు పడతాయనుకుంటే ఆ కాలం పోయింది అని చెప్పేసి మీకు మీడియా ముఖంగా సవినయంగా నేను తెలియజేసుకుంటా ఉన్నా. కాబట్టి మీరు అర్థం పర్థం లేనటువంటి ట్వీట్లు చేయడం ద్వారా మీ యొక్క గౌరవాన్ని తగ్గించుకుంటారే తప్ప ఎక్కడ మీ యొక్క గౌరవాన్ని పెంచుకునే విధంగా ఉండదు అని చెప్పేసి మరొక్కసారి నేను మీడియా ముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. నమస్కారం.